పార్వతీపుత్ర ప్రకృతి మిత్ర అనే నినాదంతో Vinayaka Chavithi మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించనున్నట్లు వినాయక నిమజ్జనం మహోత్సవ కమిటీ పేర్కొంది. వినాయక నిమజ్జన మహోత్సవ కమిటీ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సామంచి శ్రీనివాస్ మరియు గుండాల గోపినాథ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రకృతికి విఘాతం కలిగించకుండా మట్టి విగ్రహాలను పెట్టి పూజించాలని కోరారు. పర్యావరణాన్ని దెబ్బతీసేటటువంటి విగ్రహాలను పూజించకుండా మట్టి విగ్రహాలను పూజించడం ద్వారా పర్యావరణాన్ని కాపాడిన వారమవుతామని పేర్కొన్నారు. వినాయక మండపాల వద్ద మద్యం సేవించి కుప్పిగంతలు వేసేటటువంటి వారిపై పోలీసులు శాఖాపరమైన చర్యలు తీసుకుంటారని హెచ్చరించారు. Tirupati నగరంలో వినాయక చవితికి వినాయక నిమజ్జన కమిటీ అన్ని ఏర్పాట్లను పూర్తి చేసిందని తెలిపారు.
కలెక్టర్ గారే చొరవ తీసుకుని కలెక్టర్ ఆఫీసులో ఆయన అధ్యక్షతన పెట్టి మన స్థానిక ఎమ్మెల్యే గారు అలాగే కమిషనర్ గారు వీరందరి సమన్వయంతో ఈసారి అంగరంగ వైభవంగా Vinayaka Chavithi అలాగే నిమజ్జనం మన బాంబే మన హైదరాబాద్ తరహాలో Tirupati లో కూడా ఈసారి అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రశాంత వాతావరణంలో జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షించాలి. కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి ప్రశాంత వాతావరణంలో ఈ వినాయక ఉత్సవము అలాగే నిమజ్జన ఉత్సవం అందరూ చేసుకుని మన Tirupati ఖ్యాతి దశ దిశలా వ్యాప్తి చేసి ఈ Tirupati లో వినాయక నిమజ్జనం ఈ విధంగా బ్రహ్మాండంగా జరుగుతుంది అనే విధంగా చెప్పుకునే విధంగా మనం చేయాలని ఈరోజు కమిటీ ఉద్దేశించాను.
Tirupati నగరంలో అశ్లీలమైన నృత్యాలు, రికార్డు డ్యాన్సులు, సినిమా పాటలు నిషేధిస్తూ కేవలం Vinayaka Chavithi పండుగ రోజు పెట్టేటువంటి పాటలు, నిమజ్జనం ఊరేగింపులో చేసే నినాదాలన్నీ కూడా భక్తిపూరితమైనటువంటి నినాదాలు, జై Ganesh, గణపతి బప్పా మోరియా ఇలాంటి నినాదాలు, భక్తిభావంతో చేసేటువంటి నాట్యాలు ఇవి కనిపించాలి. ఈ రికార్డు డ్యాన్సులు, అశ్లీలమైన నృత్యాలు చేసేటువంటి వాటిని పూర్తిగా నిషేధిస్తున్నాము.